बोर्ड निकाल।
నువ్వు ఆవు కదా. దా. అదొకటి ఇంట్లో చూసుకో.
నీళ్ళు పాడగాని కానీ నీళ్ళు ఆగినాయి.
సర్పంచ్ లేడు, మన లేడు.
ఆ నల్ల నీళ్ళు కూడా ఇంట్లోనే మురికి నీళ్ళు. ఇంట్లో ఇంట్లో కూడా ఉంది. ఈ నీళ్ళు. ఆ ముసలి బాత్రూంలో కూడా పోరాకుండా ఇప్పుడు ఈవోకి కూడా కంప్లైంట్ ఇచ్చినవి ఉన్నాయి. ఒకటి కంప్లైంట్ ఇచ్చింది ఉన్నాయి. ఇప్పుడు జ్వరాలు వచ్చినవి కూడా ఉన్నాయి. అవి తీయాలా, చూపియాలా అవి కూడా? ఇంత ఇట్లా ఇగో ఈ నీళ్ళలో ఇంత ఇంత మెరుగున్నాయి నీళ్ళు, మురికి నీళ్ళు. ఇవి ఎట్లా ఇండ్ల అంటే ఇండ్లు ఎట్లా ఉండాలా, ఇది ఏంది? బీకే పాత్రికేయులకు నమస్కారం. నా పేరు ఏరు గంగారెడ్డి, మాది మెండాల గ్రామం. గత రాత్రి కురిసిన వర్షాలకు ఇగో మా ఇంట్లో డ్రైనేజ్ వాటర్ ఈ విధంగా నిలిచిపోయింది. అంత మొత్తం గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇప్పటికీ పలుమార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. దీని గురించి విన్నవించినాము. సార్, ఇంతకుముందు కురిసిన వర్షాలకు జ్వరాలు కూడా వచ్చినాయి, ఇట్లా ఉన్న సార్ ప్రాబ్లం అంటే అతను మేమేం చేయాలని దురుసుగా మాట్లాడారు. అంతేకాకుండా ఎంపీడీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చూసిర్రు. ఈ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అంధకారంలో ఉంది, దీన్ని తీయడానికి మా దగ్గర సరిపడే నిధులు కూడా లేవు. నిధులు వచ్చిన తర్వాత నేత అంతవరకు మాతోటి కాదు, మీరు ఎట్లా చేసుకుంటారో ఏం చేసుకుంటారో అది మీ ఇష్టం అనే లెవెల్లో దురుసుగా ప్రవర్తించారు. ఇప్పుడు ఈ ఇటువంటి మురికి నీళ్ళల్లో మేము ఏ విధంగా ఉండాలా? ఈ ఇటువంటి నీళ్ళల్లో ఉండడం ద్వారా మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తున్న ఒక పక్క అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు, అయినా కూడా ఇంతటి నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ యాభై నుంచి అరవై ఏళ్ళ చరిత్రలో ఫస్ట్ టైం మా ఇండ్లలో మురికి నీరు ఈ విధంగా నిల్వ ఉండడం, ఈ డ్రైనేజ్ని ఎవరైనా కబ్జా చేసిన వారు ఉంటే కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా మా మీడియా సాక్షిగా కోరుకుంటున్నాను.